ఈ మధ్య విడుదలై బంపర్ హిట్ కొట్టిన kalki two eight nine eight ఏడీకి తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు పది రోజులు టికెట్ ధర పెంచుకోవడానికి, షోలు కూడా పెంచుకోవడానికి అనుమతులిచ్చాయి. తద్వారా చాలా తొందరగా నిర్మాత, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిటర్ల పెట్టుబడి తిరిగి వచ్చేస్తుంది. బాగుంది, వారు బాగుంటారు. కానీ ప్రేక్షకుడు, వాడి పరిస్థితి ఏంటి? విషాదం ఏమిటంటే మొదటి పది రోజులు సినిమా చూసేవారిలో తొంభై శాతం అభిమానులు అనబడే పిచ్చి యువత. వారిలో రోజు కూలీ చేసుకుంటూ, ఆటోలు నడుపుకుంటూ, డెలివరీ బాయ్స్గా పనిచేస్తూ పుట్టపోసుకునేవారే ఎక్కువ. ఇంకా అమ్మానాన్నలు పంపే డబ్బుతో చదువుకునే విద్యార్థులు, ఉద్యోగార్థులు, నిరుద్యోగులు ఇలా. మరి దీన్ని ఏ రకమైన దోపిడీగా పిలవాలి? ప్రజలకు అందుబాటులో ఉన్న వినోద సౌకర్యం సినిమా. దాన్ని కూడా టికెట్ పేరుతో, పార్కింగ్ పేరుతో, ఇంటర్వెల్లో రెండింతలు మూడింతల రేట్లతో అమ్మే స్నాక్స్ పేరుతో దోపిడీ చేస్తుంటే ప్రభుత్వం మౌనం పాటిస్తుంటుంది. ఇప్పుడు అదనంగా ఈ పెంపొకటి. అసలు టికెట్కు యాభై వంద రూపాయలు అదనంగా చెల్లించాల్సిన అవసరం ఏంటి? ఈ డబ్బులు ఎవరికి వెళ్తాయి? మూడు వందల కోట్ల నుండి ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో సినిమా తీశామంటారు. అంటే మొత్తం డబ్బంతా సినిమా తీయడానికి అయ్యే ప్రొడక్షన్ కాస్టేనా? కాదు. ఇందులో హీరో, హీరోయిన్స్, దర్శకుడు, ఇతర సాంకేతిక సిబ్బంది రెమ్యునరేషన్లు కూడా ఉంటాయి. ఉదాహరణకి kaliki ప్రభాస్, పుష్ప టూకు అల్లు అర్జున్ తీసుకున్న రెమ్యునరేషన్ నూట యాభై కోట్ల దాకా ఉందని సినిమా పరిశ్రమ నుండే వార్తలు. ఇక రాజమౌళి, సుకుమార్ లాంటి దిగ్దర్శకులు కూడా తక్కువేం ఉండదు. ఇక మిగిలిన వారివి కలుపుకుంటే ఇంకో యాభై, మొత్తం రెండు వందల కోట్లు కేవలం పారితోషికాలకే పోతే సినిమా తీయడానికి మిగిలే బడ్జెట్ వంద నుంచి మూడు వందల కోట్లు. ఇప్పుడు కోటి రూపాయలంటే చాలా చిన్న మొత్తం. సినిమా అంటేనే సమిష్టి కృషి. ఇందులో అందరూ సమాన భాగస్తులే. గట్టిగా మాట్లాడితే దర్శకుడే ఎక్కువ. సినిమా హిట్ ఫ్లాప్ విషయంలో దర్శకుడిదే బాధ్యత. మరి అటువంటప్పుడు హీరోలకు వందల కోట్లు ఎందుకు? ఇదే ప్రభాస్ నటించిన సాహో, రాధేశ్యామ్ ఏమైనాయి? మెగాస్టార్గా అనితర సాధ్యమైన పేరు తెచ్చుకున్న చిరంజీవి ఆచార్య సినిమా ఏమైంది? ఎందుకు మట్టి కొట్టుకుపోయింది? ఇలా వందల కోట్లతో పేకాటాడే సినిమాలకు ప్రభుత్వం టికెట్ ధరల పెంపునకు ఎందుకు అనుమతి ఇవ్వాలి? వాస్తవానికి బడ్జెట్తో సంబంధం లేకుండా టికెట్ రేటు యథాతథంగా ఉండాలి. పెద్ద హీరో అయినా చిన్న హీరో అయినా టికెట్ ధర విషయంలో తేడా ఉండకూడదు. లేదా బడ్జెట్కు సంబంధించిన అధికారిక బ్రేకప్ వివరాలు రెమ్యూనరేషన్లతో సహా ప్రభుత్వానికి సమర్పించాలి. అప్పుడు అసలు సినిమా బడ్జెట్ ఎంత, అందులో ప్రొడక్షన్ కాస్ట్ ఎంత, రెమ్యూనరేషన్లు ఎంత అనేది ప్రభుత్వానికి తెలుస్తుంది. దాన్ని బట్టి టికెట్ రేట్ పెంచాలా వద్దా అనేది ప్రభుత్వ నిర్ణయం.
అదే డేటాను ఆదాయ పన్ను అధికారులతో కూడా పంచుకుంటే వారు కూడా నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అందిన పారితోషిక వివరాలు తెలుస్తాయి. దాంతో పన్ను ఆదాయం కూడా పెరుగుతుంది. కానీ ఇప్పుడున్న పద్ధతిలో పూర్తిగా నష్టపోయేది ప్రేక్షకుడే. ప్రేక్షకులు ప్రతి టికెట్పై యాభైలు వందలు ఎక్స్ట్రా ఇచ్చి హీరోలకు దుబాయ్లో విల్లాలు, ప్రైవేట్ జెట్ విమానాలు ఎందుకు కొనివ్వాలి? నిజానికి కథానాయకులు, దర్శకులు రెమ్యునరేషన్ తీసుకోకుండా సినిమా పూర్తి చేసి విడుదలైన తర్వాత లాభాల్లో వాటా తీసుకుంటే బాగుంటుంది. లాభమైనా నష్టమైనా సినిమాకు పనిచేసిన వారే పంచుకోవాలి కానీ ప్రేక్షకుడికి ఏం సంబంధం? ఒకవేళ సినిమా ఫ్లాప్ అయితే హీరోకేం బాధ లేదు, నిర్మాతకేం బాధ లేదు, డిస్ట్రిబ్యూటర్కేం బాధ లేదు, చచ్చిపోయేది ఎగ్జిబిటర్. కానీ ఇందులో అందరూ నిందితులే. అంతా పేకాట బ్యాచే. ఆశ అత్యాశగా మారి దురాశగా రూపాంతరం చెంది ఈ స్థితికి తీసుకువస్తుంది. కథను బట్టి హీరోని ఎన్నుకునే రోజులు ఎప్పుడో పోయాయి. హీరోల డేట్లుంటే చాలు కథలు వాటంతటవే పుట్టుకొస్తాయి. ఇక అక్కడి నుంచి అంతా పేకాటే. ఆ టేబుల్ మీద ఆడేది నిర్మాత, డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబిటర్. ప్రతి ఆట నిర్మాతదే. జోకర్ ఎప్పుడూ అతనికే పడుతుంది. టేబుల్ ప్రాఫిట్ అన్నమాట. సినిమా హిట్ అయితే అందరికీ జోకర్లు వచ్చినట్టు. అదే ఫ్లాప్ అయితే ఆట ఓడిపోయేది ఒక్క డిస్ ఎగ్జిబిటర్ మాత్రమే. అందుకే సింగిల్ స్క్రీన్లు మూతబడుతున్నాయి. అసలు టికెట్ ధర పెంపునకు అనుమతించే అధికారం ప్రభుత్వాలకు ఉందా? వాస్తవానికి ఇదివరలో ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం మొదట్లో తెచ్చిన చట్టం సబబైనదే. టికెట్ల అమ్మకంపై ప్రభుత్వ అజమాయిషీ ఉండాలని, ప్రేక్షకుడు బాధితుడు కాకూడదని. కానీ దాన్ని విజయవంతంగా తుంగలో తొక్కించేశారు సినీ ప్రముఖులు. ఒక్క సినిమాకు వంద కోట్ల పారితోషికం అంటే ఏంటిది? డబ్బులా పేలాలా? తీసుకోవాలన్నా కనీసం సిగ్గైనా అనిపించాలి కదా. లేదు సరికదా, డిమాండ్ను బట్టి రెమ్యునరేషన్ అంటారు హీరోలు. ఆఖరికి డెబ్బై దాటిన హీరోలు కూడా వంద కోట్లు తీసుకుంటారంటారు. ఇది మన సినీ మాఫియా జగత్తు. ఒక్కసారిగా సినీ ప్రేక్షకులు సినిమాలు చూడడం మానేస్తే ఎలా ఉంటుంది? సినీ వినియోగదారుల సంఘం అని ఒకటి ఉంది. అది ఎక్కడుంటుందో, ఎవరు సభ్యులో, అధ్యక్ష కార్యదర్శులు ఎవరో ఎవ్వరికీ తెలియదు. ప్రేక్షకులందరూ వినియోగదారులే కదా. ఒక్కసారి అందరూ అనుకుని సినిమాలు మానేస్తే ఎంతమంది చచ్చిపోతారు? ఎంతమంది అడుక్కు తింటారు? ప్రేక్షక దేవుళ్ళు, అభిమాన సోదరులు అంటారు. కానీ ఇదో రకం రాజకీయం, సినీ రాజకీయం. ఏ రాజకీయమైనా ఆఖరికి సమిధలు మాత్రం ప్రజలే. పాత్రలే మారతాయి. థియేటర్లో ప్రేక్షకులు, బయట ఓటర్లు, అంతే.